కొమురంభీం జిల్లాలో మూడో విడత నామినేషన్ల స్వీకరణ కొనసాగుతోంది. జిల్లా వ్యాప్తంగా 108 పంచాయతీలు, 938 వార్డులకు ఎన్నికలు జరుగుతున్నాయి. నామినేషన్ల స్వీకరణ కోసం 27 క్లస్టర్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక డిసెంబర్ 5వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఓటర్లు ప్రలోభాలకు గురి కావద్దని సిఐ బాలాజీ వరప్రసాద్ తెలిపారు.
రోడ్డు అక్కడ మిక్స్ చేసేది 1+2 మెంబర్స్ మాత్రమే అక్కడ నుంచి నామినేషన్ సెంటర్లకు పోవాలి. సో దీంతో పాటు మీరు ఇంకోటి చూడాల్సింది ఏంటంటే ఏ పార్టీ కండువ కూడా ఆయన వేసుకొని లోపలికి రావాలి. మీకు గ్యాదర్ కారాదు చుట్టుపక్కన పార్టీకి పార్టీ కండువలు వేసుకొని, ప్లస్ 100 మీటర్స్ లిమిట్ దాటి లోపలికి రాదు. మీకు ఒకవేళ అట్లా కండువలు వేసుకొని మీ 100 మీటర్స్ సరౌండింగ్లో మీకు కనబడితే ఇమీడియట్లీ ఎస్ఐ గారు మీరు ఉండండి, లేదంటే 1+2 అక్కడ నుంచి లోపలికి ఎంట్రీ వితౌట్ కండువా, ఇవి మాత్రం చూసుకోవాలి. ఎక్కడ కూడా ఈ ప్రదేశాలలో మీకు కండువలు వేసుకొని కనబడితే మాత్రం ఎస్ఐ గారికి చెప్పండి, నాకు చెప్పండి, లేదంటే ఎంసీసీ వయలేషన్ టీంకి చెప్పండి. ఒకరిని అక్కడ పెట్టండి నామినేషన్ సెంటర్, సరిపోతుంది. మిగతా 100 మీటర్స్ బండి ఎట్లా అక్కడ. ఆసిఫాబాద్ ప్రజలందరికీ మీరు ఎలక్షన్, మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఈరోజు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. సో నామినేషన్లో భాగంగా మన దగ్గర ఆసిఫాబాద్ మండలంలో 7 క్లస్టర్లలో నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది. సో నామినేషన్ వేసే క్యాండిడేట్స్కి వాళ్ళని ఎవరన్నా మభ్యపెట్టినా, వాళ్ళని బెదిరించినా, విత్డ్రా చేయాలని చెప్పి వాళ్ళని ఒత్తిడి పెట్టినా వాళ్ళ మీద పోలీసు వారు కఠిన చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ఎలక్షన్ రూల్స్ ప్రకారం పోలీసు వారికి సహకరించి ఆ రూల్స్కు వ్యతిరేకంగా ఎటువంటి సంఘటన జరిగినా కూడా ఎలక్షన్ వయలేషన్ కేసెస్ రిజిస్టర్ చేయబడతాయి. అదేవిధంగా ప్రజలందరూ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేసుకునే విధంగా మేము రక్షణ కల్పిస్తాము. ప్రజలను, ఓటర్లను ఎట్టి పరిస్థితిలో నించున్న అభ్యర్థి వాళ్ళను మభ్యపెట్టినా, ఒత్తిడి చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటాం. ఆసిఫాబాద్ ప్రజలందరికీ మీరు ఎలక్షన్, మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్.